తనపాల రమణయ్య నౌ ప్రెజెంట్లీ వర్కింగ్ ఇన్ వండపల్లి విజయనగరం వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఎస్టడే ఆచుకి తెలియ తెలి తెలియని వ్యక్తి ఒకను నైట్ అరౌండ్ టెన్ క్లాక్ వచ్చేసి ఆయన కిందకి వచ్చి ఇద్దరితో మాట్లాడుతున్నప్పుడు మాట్లాడి వెళ్ళిపోతున్నప్పుడు వెంటనే ఆయన మీద ఆయన్ని టాక్స్ లో ఎంగేజ్ చేసుకొని ఆయన మీద రోడ్తో కొట్టడం జరిగింది కొట్టిన వెంటనే అక్కడే ఆయన రిలాక్స్ అయిపోయారు ఈ సంఘటన ఏదైనా నైట్ టెన్ ఓ క్లాక్ జరిగింది జరిగిన వెంటనే కొంతసేపు తర్వాత మాకు డాయల్ వన్ వన్ టూ కాల్ మన కంట్రోల్ రూమ్ కాల్ వచ్చింది కాల్ వచ్చి వచ్చిన వెంటనే మా టీమ్స్ అన్ని కూడా అక్కడ అటువైపు వెళ్ళింది సిమిలర్లీ మేమందరూ కూడా అక్కడ క్రైమ్ సీన్ కు వెళ్ళినాము వెళ్ళి అక్కడ అక్కడ ఉన్న సీసీటీవీ అన్ని కూడా పరిశీలించడం జరిగింది ఆ సీసీటీవీలో దొరికిన ఆధారం ఎంఆర్ఓ ఆఫీస్ కి సంబంధించిన సిబ్బందులందరితో కూడా ఎంక్వైరీ చేసి అదేవిధంగా ఎస్కే గ్రూప్స్ లో ఉన్న సీసీటీవీస్ అన్ని కూడా చూసి విచారణ అంతా చేసిన తర్వాత ఈ అక్యూజ్డ్ ఆజుకీ అంతా కూడా మాకు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో బయటపడింది ఆయన గురించి ఇప్పుడు ఆయన ఆయన్ని పట్టుకోవడానికి దాదాపు ఒక పది టీంలు ఏర్పాటు చేసేసి చూస్తున్నాము ఆయన మన ఎయిర్ రూట్ ద్వారా కూడా బయటకు వెళ్ళినట్టు సమాచారం ఉంది ఈయనకు తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ కు కొన్ని రియల్ ఎస్టేట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి ఆయనకు ఒక ఇక్కడ రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా ఉన్నాయి ఆ ప్రాథమిక సమాచారం ప్రకారంగా ఆ కొన్ని కన్వేయన్స్ డీడ్స్ రిలేటెడ్ కొన్ని ఇష్యూస్ ఆఫ్ పెండింగ్ దాని గురించి ఈయన ఎంఆర్ఓ ఆఫీస్ కు వెళ్లటం రావటం అని కూడా ఆ బయటపడింది ఎందుకంటే ఎంఆర్ఓ ఆఫీస్ లో ఉన్న సి సి కూడా వెరిఫై చేసినాము ముందు రోజు తర్వాత దానికంటే ముందు కూడా ఆయన ఎంఆర్ఓ ఆఫీస్ వెన్ ఆర్ లేట్ ఎంఆర్ఓ గారు ఆ మన విశాఖపట్నం జిల్లాలో పని చేస్తున్నప్పుడు విశాఖపట్నం మూడల్ ఎంఆర్ గా పని చేస్తున్నప్పుడు ఆయన ఆఫీస్ కు ఈయన సార్లు వెళ్ళినట్టు ఆధారం సిసిటివి ఫుటేజెస్ అన్ని కూడా దొరికాయి ఆ ఇమేజ్ తర్వాత నిన్న సంఘటన జరిగిన ఇమేజ్ తర్వాత ఆయన తెలిసిన వ్యక్తులందరూ కూడా ఆయన ఇమేజ్ ని ఐడెంటిఫై చేశారు కాబట్టి తర్వాత ఇతర ఎవిడెన్సెస్ అన్ని కూడా బయటకు వచ్చింది ఆ దాన్ని బట్టి దీ ఇస్ అక్యూస్డ్ ఐడెంటిటీ ఏదైతే ఉందో అది ఎస్టాబ్లిష్ అయిపోయింది కొన్ని లీడ్స్ ఎయిర్పోర్ట్ లో కూడా వచ్చాయి ఎయిర్పోర్ట్ వైపు తర్వాత ఆయన టెక్నికల్ డీటెయిల్స్ టెక్నికల్ అనాలిసిస్ కూడా చేస్తున్నాము మొబైల్ డీటెయిల్స్ ఐపీడిఆర్ అనాలిసిస్ ఇంటర్నెట్ ఎందుకంటే వాట్సాప్ లో కూడా మాట్లాడినట్టు ఇదంతా ఉంది సో ఇదంతా కూడా ఈ విధంగా ముందుకు వెళ్తున్నాము త్వరలోనే విల్ అప్రెండ్ పాజిటివ్లీ ఇన్ నో టైమ్ సో విశాఖపట్నం సిటీ పోలీస్ సంఘటన జరిగిన వెంటనే రెస్పాండ్ చేసి ఈ విధంగా సిక్స్ విదిన్ సిక్స్ అవర్స్ మా నిందితుడు అక్యూస్డ్ ఆచుకీ అన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసేసి ఇప్పుడు ఆన్ ద రన్ బట్ విల్ ఆఫ్ అండ్ నాట్ హియర్ టు టాలరేట్ విశాఖపట్నం సిటీ పోలీస్ నాట్ హియర్ టు టాలరేట్ ఎనీ కైండ్ ఆఫ్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్టివిటీస్ ప్రజలందరినీ కూడా కోరడం ఏమంటే మాకు ఇప్పుడు స్పందన అని ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది స్పందన ద్వారా లేకపోతే ఈ వాట్సాప్ నంబర్ ఉంది మా దగ్గర అది కాకుండా డైలీ అవర్ సింకి ప్రోగ్రామ్ సో ఈ ప్రోగ్రామ్ ని వినియోగించుకొని వాళ్ళు ఇటువంటి అన్ని కూడా మా దృష్టికి తీసుకువస్తే అవతల పక్కన ఉన్న పార్టీ తర్వాత వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు అన్ని కూడా ముందుకు పెట్టి ఒక కమిటీ రీలిటిగేషన్ కమిటీ ఏదైతే ఉందో దాంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆర్డీ గారు ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా ఉంటారు అది కాకుండా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఉంటారు వీళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళ సమక్షంలో ఈ విధంగా ఏదైతే డిస్ప్యూట్స్ ఇక్కడ ల్యాండ్ డిస్ప్యూట్స్ తర్వాత రియల్ ఎస్టేట్ రిలేటెడ్ డిస్ప్యూట్స్ ఏదైతే పెరిగిపోయి ఉందో ఆ దానికి సంబంధించిన డిస్ప్యూట్స్ అన్ని కూడా ప్రజలు మా దృష్టికి వందన ద్వారా లేకపోతే వాట్సాప్ నంబర్ నైన్ ఫోర్ నైన్ డబుల్ త్రీ ట్రిపుల్ త్రీ డబుల్ సిక్స్ ట్రిపుల్ త్రీ నైన్ ఫోర్ నైన్ ట్రిపుల్ త్రీ డబుల్ సిక్స్ డబుల్ త్రీ ఈ నంబర్ కి వాళ్ళు పోస్ట్ చేయవచ్చు వాట్సాప్ నంబర్ వెంటనే మేము స్పందిస్తాం దాని మీద ఈ విధంగా ఈ విధంగా ఇష్యూస్ అన్ని కూడా మనం అవుట్ చేసుకోవచ్చు